ఆగండి, ఒక్క నిమిషం. ప్రపంచాన్ని మర్చిపోయి అక్కడే ఆగండి. మీ చేతిని ఒకసారి చూసుకోండి. మీ వేళ్లను కదపండి. మీ గుండె చప్పుడుని గమనించండి. అసలు మీరు ఇప్పుడు ఈ క్షణం ఇలా బ్రతికి ఉండడానికి వెనుక ఎంత పెద్ద హిస్టరీ ఉందో మీకు తెలుసా? సైంటిస్టులు ఒక లెక్క వేశారు. మీ అమ్మా నాన్న కలవడం, వాళ్ళమ్మా నాన్నలు కలవడం, అలా వేల సంవత్సరాల నుండి యుద్ధాలు, కరువులు, ప్రళయాలు దాటుకుని మీ వంశం నిలబడటం. ఇవన్నీ లెక్కవేస్తే మీరు మీలాగా పుట్టే అవకాశం ఎంతో తెలుసా? 400 ట్రిలియన్లలో ఒక్కటి. 400 ట్రిలియన్లలో ఒక్కటి. అంటే మీరు కేవలం ఒక మనిషి మాత్రమే కాదు, మీరు ఒక స్టాటిస్టికల్ మిరాకిల్. విశ్వం 400 కోట్ల ఏళ్లుగా ఎదురుచూసి కొనుక్కున్న లాటరీ టికెట్ మీరు. అంత అద్భుతమైన మీరు ఎందుకింత సాదాసీదాగా బ్రతుకుతున్నారు? ఎందుకు తలదించుకుని దేనికి పనికిరానన్నట్టుగా నడుస్తున్నారు? గెలవడానికి భయపడుతూ, ప్రయత్నించడానికి భయపడుతూ ఎందుకాగిపోతున్నారు? పుట్టడమే ఒక అద్భుతం. మిగతాదంతా కేవలం చిన్న చిన్న విషయాలు మాత్రమే. కాని ఇక్కడొక వల ఉంది. దీన్నే నిద్ర అంటారు. ఈ సొసైటీ మీకు ఏం నేర్పిందంటే, నువ్వు చాలా చిన్నవాడివి అని. స్కూల్లో చేరిన దగ్గర్నుండి లైన్లో కూర్చో, గట్టిగా మాట్లాడకు, చెప్పింది బట్టీ పట్టు, అందరిలాగే ఉండు అని నేర్పించారు. మనం జీవితాన్ని ఒక వెయిటింగ్ రూమ్లా మార్చేసుకున్నాం. వీకెండ్ కోసం వెయిటింగ్, పండగ కోసం వెయిటింగ్, ప్రమోషన్ కోసం వెయిటింగ్, రిటైర్మెంట్ కోసం వెయిటింగ్. మనం రెడీ అవ్వడానికి వెయిట్ చేస్తూనే ఉంటాం. కానీ మీకొక నిజం చెప్పనా? అది వింటే మీ గుండె వేగం పెరగాలి. time మీకోసం ఆగదు. మీరు రెడీ అయ్యేదాకా కాలం ఎదురుచూడదు. మీరు రేపు చేద్దాంలే అని వాయిదా వేస్తుంటే ఇటువైపు మీ జీవితం కరిగిపోతూనే ఉంది. చాలామంది 25 ఏళ్లకే చనిపోతారు. కానీ 75 ఏళ్లకు పాతి పెడతారు. అంటే 25 ఏళ్లకే వాళ్ల కలల్ని చంపేసుకుంటారు. జనాలు ఏమనుకుంటారు అని భయపడి బ్రతకడం మానేస్తారు. కేవలం కంఫర్ట్ కోసం కష్టపడడం మానేస్తారు. మీరు కూడా వాళ్లలో ఒకరా? నిజం చెప్పండి, మీరు ఈ అద్భుతమైన జీవితాన్ని గెలుస్తున్నారా లేక కేవలం గడుపుతున్నారా? జీవితంలో గెలిచిన ఆ 1% మందికి తెలిసిన సీక్రెటేంటో తెలుసా? వాళ్లకి తెలుసు, కంఫర్ట్ జోన్ ఒక జైలు లాంటిదని. మీ బ్రెయిన్ ఎప్పుడూ మిమ్మల్ని సేఫ్గా ఉంచడానికే చూస్తుంది, మిమ్మల్ని గెలిపించడానికి కాదు. అందుకే మీరు ఏదైనా కొత్త పని మొదలుపెట్టాలంటే భయమేస్తుంది. కాని గుర్తుపెట్టుకోండి, ఆ భయం, ఆ టెన్షన్ అవి ఆగిపోవని చెప్పే సిగ్నల్స్ కాదు. అవి మీరు కరెక్ట్ రూట్లో వెళుతున్నారని చెప్పే సూచికలు. మీకు కావాల్సిందంతా ఆ బద్ధకం అవతలి వైపే ఉంది. బిజినెస్ పెట్టాలనుందా? భయంగా ఉందా? అయినా పర్లేదు, చెయ్యండి. బాడీ పెంచాలా? నొప్పిగా ఉందా? అయినా పర్లేదు, జిమ్కి వెళ్ళండి. వీడియో చెయ్యాలా? సిగ్గుగా ఉందా? అయినా పర్లేదు, రికార్డ్ బటన్ నొక్కండి. మీరు మిమ్మల్ని ఎలా చూసుకుంటారో ప్రపంచం మిమ్మల్ని అలాగే చూస్తుంది. మీరు వీక్గా ఫీలైతే ప్రపంచం మిమ్మల్ని తొక్కుతుంది. అదే మీరు ఒక వార్లాగా నిలబడితే ప్రపంచం మీకు దారిస్తుంది.
మీకు కావాల్సింది డబ్బు కాదు, బ్యాక్గ్రౌండ్ కాదు. మీకు కావాల్సింది ఆకలి, గెలవాలనే ఆకలి. ఇదేమీ మ్యాజిక్ కాదు, ఇది సైన్స్. నువ్వు ఎంత ఇన్పుట్ ఇస్తే అంత అవుట్పుట్ వస్తుంది. నువ్వు యావరేజ్గా కష్టపడితే నీకు దొరికే జీవితం కూడా యావరేజ్గానే ఉంటుంది. మీరు కష్టపడడానికి సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే కలలు ఉచితంగానే వస్తాయి, కానీ Success కి రేటు కట్టాల్సిందే. ఆ రేటు మీ నిద్ర, మీ సుఖం, మీ ఎంటర్టైన్మెంట్. ఎప్పుడైతే ఎవరూ చూడకపోయినా మీరు కష్టపడతారో, ఎప్పుడైతే ఫలితం రాకపోయినా మీరు ప్రయత్నిస్తూనే ఉంటారో, అప్పుడే మీ క్యారెక్టర్ తయారవుతుంది. టీవీ చూడాలా లేక పుస్తకం చదవాలా అన్న చాయిస్ వచ్చినప్పుడు పుస్తకాన్ని ఎంచుకోవడమే గెలుపు. అలారం మోగినగానే స్నూజ్ కొట్టకుండా లెవడమే మొదటి విజయం. మీ లోపల ఒక రాక్షసుడున్నాడు, వాణ్ణి నిద్రలేపండి. మీతో మీరు రాజీపడడం ఆపేయండి. యుద్ధం ప్రకటించండి.
ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి. 5 సంవత్సరాల తర్వాత మిమ్మల్ని మీరు ఊహించుకోండి. అన్ని కష్టాలు దాటుకుని అనుకున్నది సాధించిన తర్వాత అద్దంలో మీ రూపం ఎలా ఉంటుందో ఊహించండి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ నిండుగా ఉంది. మీ బాడీ స్ట్రాంగ్గా ఉంది. మీ మనసు ప్రశాంతంగా ఉంది. మీరు ఈ రోజుని, ఈ వీడియో చూస్తున్న ఈ క్షణాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఆ రోజే నా లైఫ్ టర్న్ అయింది అని. ఆ ఫ్యూచర్లో ఉన్న మీరే ఇప్పుడు మిమ్మల్ని పిలుస్తున్నారు. ప్లీజ్ గివప్ ఇవ్వకు, నాకోసం పోరాడు అని అరుస్తున్నారు. వాళ్ళని నిరాశపర్చకండి. మీ పొటెన్షియల్ని మీతో పాటే చావనివ్వకండి. మీరు 400 ట్రిలియన్లలో ఒకరు. అలాగే బ్రతకండి. అవకాశాలు లేవా? పర్లేదు, అప్పుడే గెలుపుకి కిక్కుంటుంది. ఇది మీ జీవితం, ఒక్కసారే వస్తుంది. గడియారం తిరుగుతూనే ఉంది. ఈ వీడియో అయిపోయాక వచ్చే ఒక్క నిమిషాన్ని మీరు ఎలా వాడుకోపోతున్నారు? లేవండి, వేట మొదలుపెట్టండి.